ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఆరు వందల పన్నెండవ నామం శ్రేయ. శ్రేయస్సు అంటే మంచిది, అంటే మనకి సుఖస్థితి, ఆనందస్థితి, అంతులేని పరమ సుఖస్థితి, ఆనందస్థితి. ఇక్కడ మనకి శ్రేయస్సు ప్రేయస్సు అంటారు, రెండు ఉన్నాయి. మనకి శ్రేయస్సునిచ్చేది మనకి తెలియని గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. ప్రేయస్సు అనేది క్షణికానందాన్ని ఇస్తుంది. అంటే ఏమిటి అంటే, ప్రేయస్సు అంటే మనం చూసిన లౌకికమైన వాటన్నిటినీ కోరుకుని వాటిని పొందినప్పుడు పొందే సుఖం క్షణికం. దాని గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఏ కొనుక్కుంటే ఆనందపడతాం, ఇంకా దాంట్లో కష్టాలేముంది, దుఃఖమేముంది, కష్టమేముంది, క్షణికమేముంది. అది మనం ఏదైనా కొనుక్కుంటే శాశ్వతంగా పడి ఉంటుంది అనుకుంటాం, అనుకుని కొనుక్కుంటాం. కానీ అది మరి కొన్ని రోజులకి పాడైపోతే బాధ, తెచ్చుకోగానే వాడాలంటే అమ్మో ఎక్కడ పాడైపోతుందో అని బాధ. మరి ఒకళ్ళకి మనకున్నదని చెప్పుకోవాలని ఒక ఆత్రం, చెప్పుకుంటే వాళ్ళు అడుగుతారేమో అని ఆలోచన, అడిగితే ఇవ్వకపోతే మొహమాటం, ఇవ్వకపోతే అయ్యో ఏమనుకుంటారో అని, ఇస్తే పాడైపోతుందేమో అని, మరి మళ్ళీ కొన్ని రోజులకి అది పాడైపోతే బాధ, రిపేర్ చేయించుకోవాలంటే, ఇలా ఇంకా ఎన్నో సమస్యలు ఉంటాయి ఒక కోరిక వెనక. ఇవన్నీ ప్రేయస్సులు, అంటే ప్రేయస్సుతో కూడిన ఆనందం. అంటే ప్రేయస్సు అంటే శాశ్వత సుఖాన్ని ఇవ్వదు, క్షణిక ఆనందాన్ని మాత్రమే ఇస్తుంది. ఇప్పుడు ఈ బాహ్యమైనటువంటి ఏ వస్తువునందు మన మనస్సు దృష్టి వెళ్తుంది, మనస్సు దగ్గరకు వెళ్తుంది, మనస్సు కోరుకుంటుంది, మరి కర్మేంద్రియాలు వాటిని తీసుకుంటాయి, అనుభవిస్తారు. అనుభవిస్తే అది అవన్నీ కూడా క్షణికానందాలే. ఏ దేని దగ్గరకన్నా వెళ్ళండి, శబ్ద స్పర్శ రూప రస గంధాలు అనేటువంటి ఈ బాహ్య వస్తువుల నుండి వచ్చేటువంటి ఆనందము ప్రతిదీ క్షణికమే. క్షణికం అంటే ఏంటి? ఒక్క క్షణంలోనే ఆనందం పోతుందని కాదు.
ఒక డన్లప్ పరుపు మీద పడుకున్నాం, అబ్బా జన్మలో ఇంతవరకు ఇటువంటి పరుపు మీద పడుకోలేదు, పడుకున్నామని చాలా చాలా ఆనందంగా ఉంటుంది. అబ్బా జన్మలో మర్చిపోలేము ఈ సుఖాన్ని, చాలా బాగుంది అనుకుంటాం. అలా పడుకున్నంతసేపు బాగానే ఉంటుంది. తెల్లారి లేచేటప్పుడు అబ్బా పరుపు బాగుంది కదా ఇంకాసేపు పడుకోండి హాయిగా అంటే ఏదో మొహమాటానికి మళ్ళీ కాసేపు పడుకుంటే మళ్ళీ పడుకోండి మళ్ళీ పడుకోండి అంటే అప్పుడు విరక్తి అనేది ప్రారంభమవుతుంది. ఎంత బాగుంటే మాత్రం ఏం పడుకుంటాం దీని మీద, ఇంకా రాత్రంతా పడుకున్నా ఇంకా చాలులే, ఇంకా నాకు ఇక పడుకోవాలనిపించట్లేదు, ఇక చాలు లెగుస్తాను అంటాడు. అలాగే ఎంతో ప్రీతికరమైన వస్తువు తినాలని అనిపిస్తుంది, మరి అనుకోకుండా లభిస్తుంది, తింటాము. ఎంతో ఎంత అంటే అబ్బా జన్మలో మళ్ళీ నేను ఎంత రుచిగా తింటానని అనుకోలేదు, ఎంత తిన్నా తీరదు అనుకుని మొదలెట్టి తింటూ బాగుంది బాగుంది అనుకుంటూ తింటే అబ్బా మీకు అంత ఇష్టంగా ఉంది కదా తినమని మళ్ళీ మళ్ళీ పెట్టారనుకోండి, వద్దు వద్దు అంటూ కడుపు నిండా తినేసి ఇంకా అమ్మో ఇక నాకు డోకొచ్చేస్తుంది, నాకు వాంతి వచ్చేటుంది, నాకు ఇంకా వద్దు, ఇక విరక్తి వచ్చేసింది చాలు అంటాం. అంటే మరి అంత ప్రీతిగా ఉన్న ఆహారం అదే మనిషి, అదే వస్తువు, అదే సమయం, కాసేపటికి అంత విరక్తి ఎందుకు వచ్చింది అంటే ఇవన్నీ కూడా కాసేపు ఉండే ఆనందాలే కానీ శాశ్వతంగా ఉండే ఆనందము కాదు. అదే అందుకే ఈ ఈ కోరికల వల్ల వచ్చేటువంటి ఆనందాలన్నీ ప్రేయస్సు అంటారు. శ్రేయస్సు అంటే పరమాత్మ వైపు తిరిగి అంతర్ముఖమై ఆ పరమాత్మ యందు మనసుంచి ఆ పరమాత్మనే స్మరిస్తూ ఉండేటప్పుడు కలిగేటువంటి ఆనందము మనకి శ్రేయస్సుని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. మరి ఆ ఆనందము ఎటువంటిది అంటే మనం భగవంతుణ్ణి ఎంతసేపు స్మరిస్తే అంతసేపు మనకి ఆనందంగానే ఉంటుంది. కానీ భగవంతుణ్ణి తలుస్తున్నప్పుడు విసుగు మరి చిరాకు అవి రావు. మనకు ఒంట్లో బాగోకపోయినా భగవంతుడి నామంలో కూర్చున్నామనుకోండి, అది ఎంత టైం అయింది తెల్ల ఏకనామం చెయ్యాలి, ఒంట్లో బాగోలేదు వచ్చేద్దాం అనుకుంటాం. కానీ అక్కడ కూర్చుంటే అసలు మధ్యలో రాలేం. అలా అలా భగవంతుడు కూర్చోబెట్టి తెల్లారేదాకా చేయిస్తాడు. అది మరి ఆనందం ఉండబట్టే కదా అప్పుడు దాకా ఉండగలిగాం. అదే ఆనందం. లేకపోతే కాసేపట్లో గంటలో వద్దాం అనుకున్న అరగంటలోనే కూర్చోలేమని వచ్చేస్తాం. అది శ్రేయస్సు. ఎందుకంటే ఆ నామం మనిషికి శ్రేయస్సునిస్తుంది, పుణ్యాన్ని ఇస్తుంది. ఆ పుణ్యమే మరి సకల భాగ్యాల్ని కూడా అడగకుండానే కలిగిస్తుంది. తర్వాత భక్తిని, జ్ఞానాన్ని, మరి ముక్తిని కూడా ప్రసాదిస్తుంది. అది శ్రేయస్సు. ఎప్పుడైతే అంతర్ముఖమై పరమాత్మ లోపల ఉన్నటువంటి పరమాత్మని మనం దర్శిస్తామో మనకెట్లా కనపడతాడు అంటే చూస్తే కనపడతాడు, చూడకపోతే కనపడ్డు. ఉన్నాడు అనుకుంటే ఉంటాడు, లేడు అనుకున్న వాళ్ళకి ఉండడు భగవంతుడు అని చెప్తారు. ఇప్పుడు ప్రతి జీవిలోనూ పరమాత్మ చైతన్యం ఉంటేనే కదా అది కదలాడుతోంది. అందుకని ఆ పరమాత్మని దృష్టిలో పెట్టుకుని ప్రతి వారితోనూ మనం మసలుకుంటే అసలు ఇంకా శాంతి కాక అశాంతి ఎక్కడుంటుంది? పరమాత్మ దృష్టితో ఉన్నప్పుడు మనకి అశాంతి అనేది రాదు, బాధ అనేది రాదు. మరి ఆనందమే అక్కడ పరమానంద స్థితికి తీసుకెళ్తుంది నిదానంగా ఆ స్థితి. అట్లాంటిది మనకి అనుభవంలో ఎప్పుడంటే సుషుప్తిలో ఉంటుంది. సుషుప్తిలో ఎందుకు అంత మనకి నిద్ర, మంచి నిద్ర పడితే ఛీ మంచి నిద్ర అని ఎవరైనా అనుకుంటారా? ఎంత ఒళ్ళు తెలియని నిద్ర పట్టింది, పాడు నిద్ర అని అనుకుంటామా? హాయిగా ఉంది అనుకుంటాం. కానీ దాని పక్కన మనకి తెలియలేదు అనుకుంటాం, ఏం తెలియదు అనుకుంటాం. ఆ ఏమీ తెలియని స్థితిలోనే మనం ఆనందాన్ని పొందుతున్నాం. ఆ సుషుప్తిలో ఏ శరీర స్థితి కూడా లేదు, స్పృహ లేదు, ఏదీ లేదు. దా మరి ధనధాన్యాలు, ఆస్తులు, అంతస్తులు, బంధాలు, బాంధవ్యాలు, మరి ఇళ్ళు, వాకిళ్ళు, బంధాలు ఏమీ లేవు. ఇంకా ఆఖరికి మన శరీర స్పృహ కూడా లేని స్థితిలో అంత ఆనందాన్ని పొందుతున్నాం. ఆ ఆనందాన్ని మనకెందుకు ఇచ్చాడు సుషుప్తిలో అంటే, పరమాత్మ పరమానందానికి ప్రతీకగా ప్రతీకగా మనకి సుషుప్తిని ఇచ్చాడు పరమాత్మ. అంటే మనకి ఏ ఈ బంధాలన్నిటినీ వదులుకున్న రోజున అటువంటి ఆనంద స్థితిని పొందుతారు అని పరమాత్మ చెబుతున్నాడు. సంసారంలో ఉన్నాక ఈ బంధాలన్నీ వదులుకోమంటాడేంటి? ఈయన చెప్పే అన్నీ సాధ్యమయ్యాయనా? మనకి సాధ్యమవుతుందా? ఉన్నాక ఏవి పట్టించుకోకుండా ఏవి చేయకుండా సరిపోతుంది అని మనం అనుకుంటాం. కానీ పరమాత్మ ఏది మానమని చెప్పలేదు. ఎవరి కర్తవ్యాన్ని వాళ్ళు చెయ్యాలి, ఎవరి ధర్మాన్ని వాళ్ళు ఆచరించాలి.
ఆచరణలో పరమాత్మని దర్శించాలి అని పనే భగవత్ స్వరూపంగా భావించి చేసిన రోజున ఆ పని కూడా తేలికగా, హాయిగా, ఆనందంగా అయిపోతుంది. మన మన ఇంటికి అతిథిగా ఎవరైనా వచ్చారనుకోండి, ఆ వ్యక్తిగా చూసి మనం మామూలుగా వా వ్యక్తిత్వంగా మనకు మామూలుగా చూస్తే అబ్బా ఇప్పుడు ఇప్పుడు వచ్చారే, మన పని అంతా ఖరాబ్ అయిపోయింది, అయ్యో చాలా పని ఉంది ఇప్పుడు అని అనుకున్నప్పుడు కొంచెం అశాంతిగా ఎప్పుడు వెళ్ళిపోతారా అన్నట్టు ఉంటుంది. అదే అతిథి దేవో భవ అన్నారు. ఆ వచ్చిన వాళ్ళని భగవత్ స్వరూపంగా భావిస్తే మన పనులు గుర్తురావు, మనకి అశాంతి రాదు. ఎంతో పరమానందంగా మన మీద అనుగ్రహంతో పరమాత్మ ఇలా మన ఇంటికి దయచేశాడు, అదే మనకు కలిగిన అనుగ్రహం, అదే అదృష్టం, అదే ఆనందం అనుకున్నాం అనుకోండి, అసలు ఆనందానికి అంతుండదు. మరి ఎంత ఇంకా ఉంటే బాగుండు అనిపిస్తుంది తప్ప భగవంతుడు అనుకున్నప్పుడు వెళ్ళిపోవాలనిపిస్తుందా ఎవరికైనా? అందుకని భావం, అందుకే సృష్టి మారదు, దృష్టి మార్చుకోవాలి అని చెప్తారు పెద్దలు. వాళ్ళు వచ్చేది వచ్చేదే, వెళ్ళేది వెళ్ళేదే, కానీ మన దృష్టి వ్య బాహ్యంగా ఉంటే అశాంతి, దుఃఖం, బాధ, కష్టం. అదే అంతర్ముఖంగా ఉన్నటువంటి, అంతరంగా ఉన్నటువంటి ఆ చైతన్య స్వరూపమైన మైన పరమాత్మని దృష్టిలో పెట్టుకుంటే అది అపరిమిత ఆనందాన్ని పొందుతాం. అబ్బా ఏమి భాగ్యం ఈరోజు మనకి, భగవంతుడు ఇలా మన ఇంటికి దయచేశాడు, ఆయన సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు కలిగించాడు అని అనుకున్నప్పుడు ఇంకా ఇంకా చెయ్యాలనిపిస్తుంది, ఇంకా ఇంకా ఉండాలనిపిస్తుంది. అది ఆనంద స్థితికి తీసుకెళ్తుంది, పరమానంద స్థితికి తీసుకెళ్తుంది. అంటే జరిగేది జరిగేదే, మన దృష్టి బాహ్య దృష్టి అయితే క్షణికానందం, అంతర్దృష్టి అయితే అపరిమిత ఆనందం, మరి అఖండానందం, పరమానందం. ఇవన్నీ ఒకటే పేర్లు, కాకపోతే ఒకటే ఆనందానికి అనేక రకమైన పేర్లు, అంతేగాని ఇది పరమానంద స్థితి మనకి లభిస్తుంది. అదే శ్రేయస్సుని ఇస్తుంది, అదే ముక్తిని ఇస్తుంది. ఈ భావంతో ప్రతి పని మనం పరమాత్మ భావంతో చేసుకుంటూ వెళ్తే ముక్తి తథ్యం. అటువంటి వాడు జీవించి ఉండగానే ముక్తిని పొందినట్లు, అంటే జీవన్ముక్తుడు అయ్యాడు అంటారు.
అట్లాంటి స్థితి భ భగవంతుడు మనకి అవకాశం ఇచ్చాడు. మరి మనస్సు, బుద్ధి అన్నిటినీ మనకిచ్చాడు. వాటిని అన్నిటినీ ఆయన వైపు తిప్పినట్లయితే అఖండానందాన్ని, పరమానందాన్ని పొందే స్థితిని ఆయన ఇస్తాడు. బాహ్యంగా తిప్పితే క్షణికానందం, దుఃఖం, బాధ, కష్టం అన్నీ బాధలే కనపడతాయి. అందుకని బాహ్యములో అంతరాన్ని చూడాలి. ఇది వదిలేయమని కాదు, ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి మనం. పరమాత్మ చెప్పింది మన కర్తవ్యాల్ని వదిలేయమని కాదు, ధర్మబద్ధమైన కర్తవ్యాలన్నిటినీ కూడా చక్కగా పరమాత్మ దృష్టితో, పరమాత్మకు అర్పణ దృష్టితో మనం పనులను మరి జీవుల్ని అలా చూసుకుంటూ అలా మన కర్తవ్యాల్ని నెరవేర్చుకుంటే శ్రేయస్సు అదే పరమపద స్థితికి తీసుకెళ్తుంది అని పరమాత్మ మనకి సూచన ఇచ్చాడు. అదే శ్రేయస్సు ఆ నామం. శ్రేయస్సు అంటే అంతులేని పరమ సుఖస్థితి. అటువంటి సుఖస్థితి స్వరూపం పరమాత్మది. ఆయనే అటువంటి ఆనంద స్వరూపుడైనప్పుడు ఆయన్ని ఆశ్రయించినప్పుడు అదే ఆనందాన్ని మనకి ప్రసాదిస్తాడు. అందువల్ల స్వామిని శ్రేయ అన్నారు శంకరాచార్యులు వారు. మరి శ్రేయస్సు అంటే లక్ష్మీదేవి అని. మరి లక్ష్మీదేవి అంటే సకల పురుషార్థాలు సిద్ధించటం కోసం లక్ష్మీదేవిని నిరంతరం కూడి ఉండే స్వామి శ్రేయ అన్నారు. అంటే ఆ లక్ష్మీదేవి ఆయన వద్ద ఉండి అన్ని పురుషార్థాలని సిద్ధింపజేస్తోంది ఆయనకి. అటువంటి లక్ష్మీదేవితో కూడి ఉన్నటువంటి స్వామి శ్రేయ అన్నారు. మరి ఈ నామాన్ని తరువాత నామంతో కలిపి ఒకే నామంగా శ్రేయ శ్రీమాన్ అని కూడా పరాశరులు చెప్పారు. విశేషంగా మరి ప్రశంసించదగిన నామం ఇది. మరి శ్రేయస్సు అంటే సామాన్యమైనది కాదు. పరమాత్ముడు శ్రేయస్సునిచ్చేటువంటి వాడు కనుక శ్రేయ అనే నామం ఆయనకి వచ్చింది అని సత్యసంధుల వారు భావించారు. విజ్ఞులు స్వామిని ఓం శ్రేయసే నమః అని ప్రార్థిస్తూ ఉన్నారు. అటువంటి శ్రేయ అయినటువంటి స్వామిని మనము ప్రార్థిస్తూ, స్వామి మాకు శ్రేయస్సునిచ్చేటువంటి మార్గాన్ని, ఆ శక్తి ఆ సామర్థ్యాలను, దాన్ని పొందేటువంటి శక్తి సామర్థ్యాలను మాకు మనస్సుని, బుద్ధిని చక్కని శ్రేయస్సును పొం పొందేటువంటి లక్షణాలను మాకు ప్రసాదించి ఆ మార్గంలో నడిపించి జ్ఞానాన్ని వికసింపజేసి ప్రజ్ఞానవంతుల్ని చేసి మాకు ముక్తిధామాన్ని చేర్చు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.